నాకు మా ఇంట్లో మా అమ్మగారే పెద్ద సాక్ష్యంగా ఉన్నారు. మళ్ళీ నాకు ఇటువంటి జబ్బు ఇట్లా దేవుడు నాకు ఎందుకు ఇలా ఇచ్చారు అని నేను చాలా భయపడిపోయాను, చాలా టెన్షన్ పడ్డాను. ఇంకా తర్వాత ఇక నాకు ఏం చేయాలో తెలియలేదు, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియలేదు. ఇంకా దేవుడు ఇంకా నాకు చాలా భయం వేసిందండి. ఎలాంటి భయం అంటే నాకు కళ్ళు ముయ్యాలంటే ఒక విధమైన భయం వచ్చింది. అంటే ఇంకా నాకు చావు అంచులు, ఇంకా నేను చనిపోతున్నాను అన్న ఫీలింగ్ నాకు బాగా వచ్చేసింది. ఒకటే అనుకున్నాను, దేవా నువ్వు నన్ను సృష్టించావు, నాకు నువ్వు అవయవాలు ఇచ్చావు, నువ్వు ఇచ్చిన అవయవాలు ఏమి పోకుండా చూడు అని అనుకున్నా. ఇంక నాకేమీ ప్రార్థన కూడా రాలేదు. ఆ క్యాన్సర్ హాస్పిటల్లో క్యాన్సర్ లేకుండా వెళ్ళిన పేషెంట్ని నేను. అందరికీ వందనాలు, సిస్టర్ అందరికీ వందనాలు. చాలా అద్భుతమైన దేవుణ్ణి మనం తెలుసుకుని మనం ఎంతగానో ఆయన ద్వారా మేలు పొందినందుకు నిజంగా దేవుడికి మనం ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉందండి. నా జీవితంలో చాలా అద్భుతమైన మేలు దేవుడు చేశాడు. చావు అంచుల దాకా వెళ్ళిన దాకా నన్ను మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి తన యొక్క సన్నిధిలో సాక్ష్యం చెప్తాకు నన్ను ఈ రోజు ఇలా నిలవపెట్టినందుకు దేవుడికి మా కుటుంబం అంతా కూడా మా జీవితకాలం అంతా కూడా రుణపడి ఉంటామండి. నేను బ్యాంక్లో జాబ్ చేస్తుంటాను, మా వారు కూడా బ్యాంక్లో జాబ్ చేస్తారండి. అయితే మాకు పెళ్ళై ఆరు సంవత్సరాలు అయ్యింది, మాకు ఇంకా పిల్లలు కలగలేదు. సరే సంతానం గురించి అని మేము హాస్పిటల్లో డాక్టర్ని సంప్రదిస్తే కడుపులో సిస్ లాంటిది ఉందమ్మా, నీకు ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది, పలానా అప్పుడు రండి, కొన్ని టెస్ట్లు అవి చేస్తాము, చేసిన తర్వాత నీకు ఆపరేషన్ అది చేస్తాము అని చెప్పాలన్నారు. నేను మా వారు కలిసి విజయవాడ టెస్ట్లకు అది వెళ్ళాము. బ్లడ్ బ్లడ్ శాంపిల్స్ అవన్నీ ఇచ్చి మేము రిటర్న్ వస్తుంటే విజయవాడ నుంచి పాలకొల్లు వస్తుంటే గన్నవరం అటు కూడా దాటుండం మేము. ఇంతలో హాస్పిటల్ నుంచి వాళ్ళు ఫోన్ చేసి మాకు, మీరు సోమవారం సర్జరీకి అటెండ్ అవుతారేమో, ఇక్కడికి రావద్దండి, మీకు బ్లడ్లో కొంచెం తేడా కనిపించింది, మీకు క్యాన్సర్ కనిపించింది, మీరు విజయవాడ ఆపరేషన్కి రావద్దు, మీరు ఫర్దర్గా ట్రీట్మెంట్కి హైదరాబాద్ అట్లా మీరు వెళ్ళండి అని చెప్పని అన్నారు. వాళ్ళు చెప్పిన విషయం అసలు ఏంటి, వీళ్ళు క్యాన్సర్ అన్నారు, ఏం క్యాన్సర్ అసలు ఏంటి ఇట్లా అన్నారు ఏంటి అని నేను మా వారు మేమంతా చాలా షాక్ అయ్యాము. అసలు ఒక మేము అక్కడి నుంచి పాలకొల్లు ఎలా వచ్చాము, ఏం ఆలోచిస్తూ అసలు ఎట్లా, డ్రైవర్ ఉన్నాడు, దేవుని దయ వల్ల డ్రైవర్ తీసుకొచ్చారు, అసలు ఎట్లా వచ్చామో తెలీదు, ఏంటి ఇంత పెద్ద ముళ్ళు మా ముందు ఉంచారు దేవుడు, అసలు దీన్ని నేను ఎలా ఫేస్ చేయాలి అని నాకు చాలా భయం వేసింది.
ఎవరి దగ్గర చెప్పుకోవాలి, అసలు ఎలా దీన్ని నేను తట్టుకుని నిలవగలనా అని. ఇంతకన్నా ముందే ఏంటంటే రెండు సంవత్సరాల క్రితం మా అమ్మగారికి క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వస్తే సేమ్ ఆమెకి క్యాన్సర్ అని తెలియంగానే వెంటనే హైదరాబాద్ తీసుకెళ్ళాము. అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఒక రెండు నెలల హాస్పిటల్లో రేడియేషన్స్ అని కీమోథెరపీలని ఇచ్చారు. ఆమెకి పూర్తిగా నయమైపోయింది. దేవునికి ఆమె పెద్ద సాక్షిగా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ గొప్ప కార్యం చెప్తూ ఉంటుంది. ఎందుకంటే ఆమెతో పాటు ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళందరూ ఈ రోజు లేరు, చనిపోయారు. కానీ దేవుడు మా అమ్మగారిని బలంగా నిలబెట్టారు. ఆమె ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది, బాగానే ఉన్నారు. మా నాకు మా ఇంట్లో మా అమ్మగారే పెద్ద సాక్ష్యంగా ఉన్నారు. మళ్ళీ నాకు ఇటువంటి జబ్బు ఇట్లా దేవుడు నాకు ఎందుకు ఇలా ఇచ్చారు అని నేను చాలా భయపడిపోయాను, చాలా టెన్షన్ పడ్డాను. ఇంకా తర్వాత ఇక నాకు ఏం చేయాలో తెలియలేదు, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియలేదు. నాకు వెంటనే అయ్యగారు ఆలోచనలోకి వచ్చారు. ఆయనకి ఫోన్ చేసి, అయ్యగారు నేను మీతో మాట్లాడాలండి, మీరు ఈరోజు ఏమన్నా పాలకొల్లులో ఉంటారంటే ఈరోజు మార్నింగ్ ప్రేయర్ ఉందమ్మా పాలకొల్లులో, మీరు రండి అని అన్నారు. ఫోన్లో అయితే నేను అయ్యగారికి వివరంగా ఏం చెప్పలేదు. నేను వస్తాను అయ్యగారు, వచ్చి మీతో మాట్లాడతాను అని అన్నాను. ఆ రోజు మామూలుగా బ్యాంక్ వెళ్ళి పర్మిషన్ అడిగి అయ్యగారి దగ్గరికి ఇక్కడ సంఘ చర్చ్కి వచ్చాను. వచ్చి రాగానే అయ్యగారు అమ్మగారు ఉన్నారు, ఏంటమ్మా అని అంటే ఇంకా నాకు దుఃఖం ఆగలేదు, బాగా విపరీతంగా దుఃఖం వచ్చేసి అప్పుడు వరకు ఆపుకున్న దుఃఖాన్ని నేను ఆపుకోలేకపోయాను. ఇట్లా అయ్యగారు ఇలా అని అన్నారు, నాకు క్యాన్సర్ అని అన్నారు డాక్టర్ గారు అని అంటే, ఆయన వెంటనే ఫస్ట్ ఆయన నోట్లో నుంచి నీకేమీ ఉండదమ్మా, నువ్వు ఇదివరకు భీమవరంలో ఆపరేషన్ చేయించుకున్నావు కదా, చిన్న ఆపరేషన్ లానే ఉంటది, నీకు అసలు ఏమీ ఉండదు, నేను చెప్తున్నాను కదా, ప్రార్థన చేద్దాము అని ఆయన వెంటనే ఆ రోజు నాకు ప్రార్థన చేశారు. ఆయన అమ్మగారు ప్రార్థన చేశారు. బుధవారం ఇంట్లో ఉపవాస ప్రార్థన పెడదామమ్మా, నీకేముండదు, నీకు మంచి సాక్ష్యం ఉంటది, నీకు బిడ్డలు కలుగుతారు, నీకు ఆ గడ్డ వరకే నీకు తీసేస్తారు, నీకేమీ ప్రాబ్లం ఉండదు అని అన్నారు. అయినా కూడా నాకు అయ్యగారు ధైర్యం చెప్పారే కానీ ఇంకా మనసులో డాక్టర్లు ఇక్కడ పాలకొల్లు మాకు కొంతమంది డాక్టర్స్ తెలిసిన డాక్టర్స్ ఉంటే వాళ్ళతో కూడా నేను కాల్ చేసి ఇట్లా రిపోర్ట్లో ఇట్లా ఉందంటండి బ్లడ్ ఏంటి అని అడిగితే వాళ్ళు ఉంది అంటే ఇంకా అది నీకు కన్ఫర్మ్ క్యాన్సర్ ఏనమ్మా అని అన్నారు. ఇంకా అంత క్యాన్సర్ అని కన్ఫర్మ్ అయ్యింది, అయ్యగారేమో ఉండదని అంటున్నారు. ఆ తర్వాత ఇంకా నేను చాలా మందికి ఇట్లా మా ఇంట్లో ఏంటి మా అత్తయ్య గారు వాళ్ళకి అందరికీ చెప్పాము. అయితే మరి అది దేవుడు పలికించిన మాట ఏమో తెలియదు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా నీకేమీ ఉండదు అన్నమాటే అనేవాళ్ళు, కానీ నీకు ఉంటది, నీకు తగ్గిపోద్ది అని ఎవరు అనట్లేదు, అసలు నీకు ఉండదు అనే అంటున్నారు. ఎవరు ఎవరికి చెప్పినా కూడా దేవుడు నాకు అలా అందరితో అలాగే చెప్పిస్తున్నారు. అది ఫస్ట్ నాకు అయ్యగారి నోట్ల నుంచే వచ్చింది ఆ మాట. ఇంకా తర్వాత ఎవరిని అడిగినా కూడా అదే మాట అంటున్నారు. ఇంక మేము ఇంక నన్ను ఆలస్యం చేయకుండా ఈయన వెంటనే హైదరాబాద్ తీసుకువెళ్ళారు. తీసుకువెళ్తానండి అక్కడ టెస్ట్లు చేపించేటప్పుడు నాకు అసలు ఆ టెస్ట్లకే చాలా భయం వేసింది. ఒక్కొక్క టెస్ట్కి, ఏసీటీ స్కాన్కి, ఎంఆర్ఐ స్కాన్కి, అసలు ఈ టెస్ట్లకే మనం సగం చచ్చిపోతామేమో కదా, ఇక్కడ పేషెంట్స్ అందరూ ఎలా భరిస్తున్నారు, ఇలాంటి పెద్ద రోగాన్ని అసలు ఇట్లా ఎలా తట్టుకోగలుగుతున్నారు, మనకి బయట ప్రపంచం తెలియటం లేదు, ఇక్కడ ఇంత వేల మంది క్యాన్సర్ పేషెంట్స్ బాధపడుతున్నారు, నిజంగా దేవుడు మనల్ని ఎంతగా రక్షించాడు, ఎంతమందికి మనకి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఇక్కడ దేవుడు ఇలా ఆరోగ్యం లేని వాళ్ళు ఇలా ఎంతమంది ఉన్నారు ఇక్కడ అని వాళ్ళని చూస్తే చాలా బాధేసింది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్లు నాకు బ్లడ్ టెస్ట్ చేసి నీకు క్యాన్సర్ బ్లడ్ లో కనిపిస్తుంది, కానీ ఏ టైం మిగిలిన ఏ స్కానింగ్ లోనూ ఎక్కడా అన్నది కనిపించట్లేదు అని అన్నారు. బ్లడ్ లో ఉంటుంది, స్కాన్ కనిపించట్లేదు. ఒక్కొక్క స్కాన్ ని నాకు మళ్ళీ రెండు రెండు సార్లు చేశారు. అసలే నేను ఆ టెస్ట్లు అంటే భయపడుతుంటే వాళ్ళు నాకు మళ్ళీ టూ టైమ్స్ పిలిచి మళ్ళీ వెనక్కి పిలిచి మళ్ళీ టెస్ట్లు చేసేవారు. ఎందుకు ఇట్లా వీళ్ళు రెండు రెండు సార్లు నాకు చేస్తున్నారు, నాకేమన్నా బాగా సివియర్ అయ్యిందా అని ఒక పక్కన భయం నాకు. కానీ ఇంక వాళ్ళు ఒకటి అన్నారు, స్కాన్ లో నీకు గర్భసంచికా యూట్రస్ కా ఎక్కడ క్యాన్సర్ అన్నది మేము కన్ఫర్మ్ చేయలేకపోతున్నాము, ఫైనల్ గా మేము చేయాల్సింది ఒకటి ఉంది, నీకు ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ మధ్యలో నీకు ఒక గంట ఆ పార్ట్లు తీసి పంపిస్తాం టెస్ట్ కి, అప్పుడు కానీ క్యాన్సర్ ఉంటే నీకు గర్భసంచి యూట్రస్ అవన్నీ తీసేయాల్సి ఉంటది, మీకు పిల్లలు లేరు అంటున్నారు కాబట్టి మేము ముందే చెప్తున్నాం మీకు, ఇంకా మీకు పిల్లలు పుట్టే అవకాశం ఉండదు, మీరు దీనికి సమ్మతించి మీరు మెంటల్ గా ప్రిపేర్ అయితే మీ భార్య భర్తలు ఇద్దరు ఓకే అనుకుంటే మరి మేము ఆపరేషన్ కి రెడీ చేస్తాము, మీరు ఆలోచించుకోండి అని అన్నారు. ఇంకా అసలు ఆ మాట అనేసరికి మాకు చాలా ఒక ఒక విధంగా ఏంటంటే స్తంభించిపోయినట్లు అయిపోయింది. ఆరేళ్ళు అయ్యింది పిల్లలు లేరు అన్న బాధలో ఉన్నాము, ఇప్పుడు మళ్ళీ ఈ పెద్ద ముల్లి ఏంటి, ఇప్పుడు నా గర్భసంచి అవన్నీ తీసేస్తారా, నేను ఇంటికి పెద్ద కోడల్ని, ఇంకా నేను నిందల పాలవ్వాలా ఏంటి అని నేను చాలా భయపడ్డాను. అయితే ఇంకా మా వారు, మా అమ్మగారు, మా అత్తయ్య గారు వాళ్ళందరూ కూడా ఏం కాదు ఏం కాదు అని ధైర్యం చెప్పి నన్ను ఆపరేషన్కి ఒప్పించారు. డాక్టర్ గారు అన్నారు, నువ్వు మత్తులో ఉంటావు కాబట్టి నీతో ఏమి డిస్కస్ చేయలేమమ్మా, నీకు ఫుల్ అనస్థీషియా ఇస్తాము, మీ వారు ఆ రోజు మీ వారితో మాట్లాడి సంప్రదించి నీకు ఆపరేషన్ మధ్యలో అవన్నీ చేస్తాము అని అన్నారు. ఇంకా దేవుడు, ఇంకా నాకు చాలా భయం వేసిందండి. ఎలాంటి భయం అంటే నాకు కళ్ళు ముయ్యాలంటే ఒక విధమైన భయం వచ్చింది. అంటే ఇంకా నాకు చావు అంచులు, ఇంకా నేను చనిపోతున్నాను అన్న ఫీలింగ్ నాకు బాగా వచ్చేసింది.
చావు అంచుల దాకా వెళ్ళిపోయాను నేను. నాకు నిద్రపోవాలన్న భయం వేసేది, ప్రార్థనలో కళ్ళు మూసుకోవాలన్న భయం వేసేది, బాత్రూమ్కి వెళ్ళాలన్న భయం వేసేది. చాలా భయాన్ని నేను ఫేస్ చేశాను. ఏం చేయాలో నాకు తెలియలేదు. కానీ నాకు ఇంకా ఆ టైంలో ప్రార్థన కూడా రావట్లేదు. ఒకటే అనుకున్నాను, దేవా నువ్వు నన్ను సృష్టించావు, నాకు నువ్వు అవయవాలు ఇచ్చావు, నువ్వు ఇచ్చిన అవయవాలు ఏమి పోకుండా చూడు అని అనుకున్నా. ఇంక నాకేమి ప్రార్థన కూడా రాలేదు. అయితే ఇంక ఆపరేషన్కి ముందు ఇంకా బ్లడ్ అది చాలేదని అంటే మా వారు, మా తమ్ముడు అందరూ ఇద్దరు బ్లడ్ ఇచ్చారు నాకు. అందరూ మా తమ్ముడు చిన్నపిల్లాడైనా వాడు కూడా నీకేం కాదక్క అని ధైర్యం చెప్పడం, మా అమ్మ నాన్నగారు, మా అత్తయ్య గారు అయితే నాకు ఎప్పుడు కాకుండా ఫోన్ చేసి ధైర్యం చెప్పడము. నేను మధ్య మధ్యలో అయ్యగారికి ఫోన్ చేస్తూ ఉండేదాన్ని. చేసినప్పుడల్లా అయ్యగారు ధైర్యం చెప్పడము. అంత నాకు చాలా అందరూ నాకు కాపుదలుగా ఉన్నా కూడా నాకు ఎందుకో ఒకలాంటి ఇంక నేను చనిపోతున్నాను అన్న స్థితికి వెళ్ళిపోయాను. నేను ఆపరేషన్కి వెళ్ళే ముందు వారం కూడా చర్చకు వచ్చినప్పుడు ఇంక నా జీవితంలో ఇదే ఆఖరి ఆదివారమా అని కూడా అనిపించింది నా మనసుకి. అంత భయపడిపోయి ఉన్నాను నేను. కానీ దేవుడు నా పట్ల చాలా అద్భుతమైన మేలు చేసి అయ్యగారి ప్రార్థన, అందరి ప్రార్థనలు నన్ను కాపుదలకు ఉంచి ఆపరేషన్ ఆరు గంటలు జరిగిందంటండి. ఆరు గంటల ఆపరేషన్లో కూడా నాకు ఏమీ లేదని, నాకేమీ గర్భసంచి కానీ ఏమీ తీసేయకుండా కేవలం ఆ గడ్డ వరకే తీసేసి నీకు క్యాన్సర్ అనేది లేదు అని రిపోర్ట్ నాకు తీసుకొచ్చి నా మా వాళ్ళకి చెప్పారంట. నేను నెక్స్ట్ డే వరకు మత్తులోనే ఉన్నాను, నాకైతే ఏం తెలియలేదు. నేను మత్తులో ఉండగా మా వారు నాకు చెప్తున్నారు, నన్ను చూడటానికి నేను ఐసీయూలో ఉంటే వచ్చారు, లక్ష్మి నీకేం లేదంట, మనకి పిల్లలు పుడతారంట, నీ క్యాన్సర్ లేదంట అన్న మాటే నాకు వినిపించిందండి. నాకు ఆపరేషన్ థియేటర్లో కూడా డాక్టర్లతో వెళ్ళంగానే బీపీ బాగా పెరిగిపోయింది. వాళ్ళు డాక్టర్స్ నాతో మాట్లా మాట్లాడించాలి, బీపీ కంట్రోల్ చేయాలని. వాళ్ళు నన్ను ఏంటమ్మా బీపీ అలా పెంచేసుకుంటున్నావు, భయపడుతున్నావు ఏంటి, మీరు ఏం చేస్తారు ఏంటి అని వాళ్ళు నన్ను టాపిక్ డైవర్ట్ చేయడానికి మాట్లాడుతూ ఉంటుంటే నేను వాళ్ళు ఒక విధంగా, మాకు పెళ్ళయిందండి, పిల్లలు లేరండి, నాకు ఆరు సంవత్సరాలు అయ్యింది, నాకు పిల్లలు లేరండి అని అని అన్న మాటే నేను ఆఖరి మాట వాళ్ళతో నేను మాట్లాడిన మాట. వాళ్ళ దగ్గర కూడా నేను అంత దీనంగా వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నాను. వాళ్ళు ఎలా ఆపరేషన్ చేస్తారో దేవుడా, జ్ఞా జ్ఞానం ఇచ్చేవాడు నీవు, వైద్యులకి కూడా జ్ఞానం కలుగ చేసేది దేవుడే కదా, నువ్వే వాళ్ళకి తగిన జ్ఞానాన్ని ఇవ్వు, నువ్వు ఇచ్చిన నాకు ఇచ్చిన అవయవాలు ఏమి పాడవకుండా నన్ను క్షేమంగా ఉంచు, నాకు ఏ రోగం లేకుండా ఉంచు, నీ సాక్షిగా నేను గట్టిగా నేను నిలబడతాను అని దేవుడి పట్ల నేను ఆ రోజు తీర్మానం చేసుకుని నాకు వెంటనే అయ్యగారు ఇది ఇదని చెప్పగానే బుధవారం మా ఇంట్లో ఉపవాస కూడిక ఏర్పాటు చేశారు. ఆ రోజు అయ్యగారు, అమ్మగారు, హవీలా గారు ముగ్గురు వచ్చి దేవుడి సన్నిధిలో ఎంతో కన్నీటి ప్రార్థన చేశారు. దేవుడు మీ అందరి ప్రార్థన ఆలకించి అంత అద్భుతమైన రిపోర్ట్, నాకు ఏమీ లేదు అన్న రిపోర్ట్ ఇచ్చారు. అక్కడ హాస్పిటల్లో వాళ్ళే ఆశ్చర్యపోయారు. ఉంది అన్నదాన్ని లేనట్లుగా చేశాడు దేవుడు. అంతకన్నా ఇంకా మనకి నా జీవితంలో ఇంతకన్నా ఇంకా గొప్ప సాక్ష్యం ఏముంటుంది? అంత పెద్ద రోగం ఉంది అన్న రిపోర్ట్లు ఉన్నాయి నా దగ్గర. అదే హాస్పిటల్ వాళ్ళు లేదు అన్న రిపోర్ట్ కూడా నాకు ఇచ్చారు. ఇంతకన్నా ఇంకా గొప్ప సాక్ష్యాన్ని దేవుడు ఎవరికి ఇవ్వరేమో, నాకు ఇచ్చారు. బ్రతికుండగా జీవితకాలం అంతా కూడా నేను ఈ విషయాన్ని ప్రతి ఒక్కరితోనూ పంచుకోవాలని నేను ఆ రోజు తీర్మానం చేసుకున్నాను. హాస్పిటల్లో కూడా అంత పెద్ద ఆపరేషన్ అయినా కూడా నాలుగో రోజు ఆ టైంకే నేను దిగి ఫ్రీగా నడిచేస్తుంటే డాక్టర్సే ఆశ్చర్యపోయారు. నీకు అంత పెద్ద ఆపరేషన్ జరిగింది, నువ్వు ఫ్రీగా నడిచేస్తున్నావు అటు ఇటు, నువ్వు అసలు పేషెంట్ లాగా లేవు అని చాలా ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోతే నాకు శక్తి ఉంది. మా అమ్మగారు నేను అయితే అందరి అక్కడున్న పేషెంట్స్ అందరికీ కూడా నాకు జరిగిన అద్భుత కార్యం చెప్తూనే ఉన్నాం ఉన్నన్ని రోజులు. ఇలా ఉంది అన్నారు, లేకుండా అయ్యింది. ఆ క్యాన్సర్ హాస్పిటల్లో క్యాన్సర్ లేకుండా వెళ్ళిన పేషెంట్ ని నేను ఆ హాస్పిటల్లో దేవుడు చేసిన అద్భుతమైన మేలు వర్ణనాతీతం. నా కుటుంబం పట్ల ఇంత గొప్ప కార్యము, మా వారు, మా అమ్మగారు, మా అత్తయ్య గారు వాళ్ళు అందరూ కూడా ఎంతో కన్నీటి ప్రార్థన చేశారు, భయపడిపోయారు. అయ్యగారు కూడా నన్ను హైదరాబాద్ చూడటానికి వచ్చారు. అయ్యగారు అమ్మగారు కూడా వచ్చారంట. ఆ అక్కడికి వచ్చి ఐసీయూ దగ్గర ప్రార్థన చేసి వెళ్ళారంట అయ్యగారు. అందరూ చాలా సంతోషించారు. ఇప్పటికీ కూడా అందరూ మా బ్యాంక్ లోనేంటి, మా స్నేహితులేంటి, మా బంధుమిత్రులేంటి, అందరూ కూడా నాకు జరిగిన ఈ అద్భుతమైన కార్యానికి వాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషపడిపోతూ, నిజంగా నీవు నమ్మిన దేవుడు నిన్ను విడనాడలేదు, ఇంత గొప్ప కార్యాన్ని నీకు చేశారు దేవుడు, ఎంత గొప్ప కార్యం నీ పట్ల జరిగించుకున్నావు నువ్వు అని అంటే ఇది నా గొప్పతనం కాదు, నా నా యొక్క సంఘ కాపరి, సంఘస్థులు, నా తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, నా అత్తమామలు, నా బంధుమిత్రుల యొక్క ప్రార్థనే నన్ను ఇలా నిలవబెట్టింది, నన్ను ఇంకా దేవుని యందు ఇంకా బలపడేలాగా చేసింది అని నేను ఆ రోజు గట్టిగా అనుకున్నాను. నేను కామన్ ఐసీయూలో మత్తు నుంచి లేచిన తర్వాత, దేవా నన్ను బ్రతికించావు, నాకు స్వస్థతనిచ్చావు, చాలు, ఇంకా నేను జీవితాంతం నీకు సాక్షిగా ఉంటాను, నేను ఎక్కడా కూడా నీ విషయంలో సిగ్గుపడను, వెనుకాడను అని నేను ఆ రోజు తీర్మానించుకున్నానండి. ఆ తీర్మానానికి ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. అయితే మాకు పిల్లలు లేరన్న విషయం ఒకటే దేవుడు లోటుగా ఉంది. అయితే నాకు విశ్వాసం వచ్చింది, ఇంకా గట్టి విశ్వాసం వచ్చింది. అది అది చేయగలిగిన దేవుడే మన దేవుడు. అది నేను దాని గురించి నేను అసలేం చింతించను. నన్ను బ్రతికించారు, నన్ను సిగ్గుపడనివ్వడు ఈ సమాజంలో, నాకు బిడ్డలు కూడా దయచేస్తాడని నమ్మకం నాకుంది. ఆ ప్రార్థన చేసినందుకు అయ్యగారికి వందనాలు, అమ్మగారికి, అట్లాగే మీ అందరికీ కూడా మా కుటుంబం తరఫున మేమందరము కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఆ దేవుడు చేసిన మేలుకి మరొకసారి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.